నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ఇప్పుడు బీఆర్ఎస్ రాష్ట్ర సమితికి సంబంధించినటువంటి ఎమ్మెల్సీ ఉన్నటువంటి కవిత బెయిల్, దాని చుట్టూతోనే రాజకీయాలు ప్రధానంగా తెలంగాణ పాలిటిక్స్లో హాట్ హాట్ చర్చ నడుస్తుంది. అంటే మార్చి 15వ తేదీన ఆమె తిహార్ జైలుకి ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయ్యి వెళ్ళినటువంటి పరిస్థితి. ఈ సందర్భంగా ఇన్ని రోజుల తర్వాత ఆమెకు బెయిల్ మంజూరైంది, సుప్రీంకోర్టు బెయిల్ ఇచ్చింది, విడుదలైంది. ఇవంతా బాగానే ఉన్నాయి. ఇప్పుడు దర్యాప్తు సంస్థలు ఢిల్లీ లిక్కర్ స్కామ్లో దాదాపు దర్యాప్తు అంతా పూర్తి చేసామని కోర్టుకు చెప్పాయి. ఇక్కడ ట్రయల్ ఉంది, ట్రయల్కు ముందే జైల్లో ఉంచడం కరెక్ట్ కాదని భావించినటువంటి సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసినటువంటి పరిస్థితి. అంతకుముందు మనీష్ సిసోడియాకు కూడా బెయిల్ వచ్చింది, కేజ్రీవాల్కు కూడా ఇదే గ్రౌండ్స్పై బెయిల్ వస్తుందని కూడా న్యాయ నిపుణులు అంచనా వేస్తున్నారు. అయితే కవితకు వచ్చినటువంటి బెయిల్ పైన మాత్రం తెలంగాణలో మాత్రం ఒక భిన్నమైనటువంటి రాజకీయ చర్చ చాలా జోరుగా నడుస్తుందని చెప్పుకోవాలి. అంటే పొలిటికల్ డీల్ కారణంగానే ఈ బెయిల్ వచ్చిందనేది ఒకరిపై ఒకరు రాజకీయ పార్టీలన్నీ కూడా ఆరోపణలు చేసుకుంటున్నటువంటి పరిస్థితి. మరీ ముఖ్యంగా ఇవాళ Congress పార్టీ బీజేపీ బీఆర్ఎస్ పోకడలపైన బెయిల్ అందుకే వచ్చిందనే ఒక అంశాన్ని తెర మీద తీసుకొచ్చి రాజకీయంగా ఒక అస్త్రంగా Congress పార్టీ వాడుకుంటుంది. మరి కవితకు బెయిల్ మంజూరైనటువంటి కొద్దిసేపటికే కేంద్ర మంత్రి బండి సంజయ్ కూడా ఒక ట్వీట్ చేశారు. కవితకు బెయిల్ ఇప్పించింది Congress పార్టీని ఆయన ఆరోపిస్తున్నారు. రాజ్యసభకు తెలంగాణ నుంచి ఎన్నికైనటువంటి అభిషేక్ మను సింఘ్వీనే కవిత బెయిల్ కోసం సుప్రీంకోర్టులో వాదించారని, దీన్ని బట్టి Congress బీఆర్ఎస్ మధ్య పరస్పర అవగాహనతో ఉన్నాయని అర్థమవుతున్నట్టు కూడా ఆయన ఆరోపణ చేస్తున్నారు. మరి ఈ ట్వీట్స్ పైన కేటీఆర్ కూడా స్పందించారు. సుప్రీంకోర్టు నిబద్ధతను ప్రశ్నించేలా కూడా బండి సంజయ్ తీరు ఉందని, ఆయనపై చర్యలు తీసుకోవాలంటూ కూడా కేటీఆర్ సుప్రీంకోర్టును కోరుతూ ఆయన ట్వీట్ చేసినటువంటి పరిస్థితి. నిజానికి బండి సంజయ్ కొంతకాలంగా కవితకు బెయిల్ కాంగ్రెసే ఇప్పిస్తుందని కూడా ఆయన ఆరోపిస్తున్నారు. దీనికి కారణం బీజేపీతో బీఆర్ఎస్ పొలిటికల్ డీల్ చేసుకోవడం వల్లే కవితకు బెయిల్ వస్తోందనేది ఇవాళ ప్రచారం పెద్ద ఎత్తున Congress పార్టీ కూడా ఉధృతంగా సాగించడం. మరోవైపు కవిత బెయిల్ కోసం 2-3 సార్లు ఢిల్లీలో పర్యటించిన తర్వాత కేటీఆర్ చేసినటువంటి వ్యాఖ్యల కారణంగా బీఆర్ఎస్ బీజేపీ మధ్య డీల్ కుదిరిందని, అందుకే బెయిల్ వచ్చిందని Congress పార్టీ పెద్ద ఎత్తున ఓవైపున ఆరోపిస్తోంది. దాన్నే అస్త్రంగా స్థానిక సంస్థల్లో వాడుకోవాలని కూడా చూస్తోంది. మరి Congress పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఉన్నటువంటి జగ్గారెడ్డి ఇదే ఆరోపణ చేస్తున్నారు, దీన్ని బలంగా చెప్తున్నారు. సో కేటీఆర్ 2 రోజుల ముందే బెయిల్ వస్తుందని హడావిడి చేస్తున్నారని, 4 రోజుల నుంచి బీఆర్ఎస్ సోషల్ మీడియా కవితకు బెయిల్ వచ్చేసినట్లే అంటూ కూడా చెప్తుందంటూ కూడా Congress పార్టీ నాయకులు గుర్తు చేస్తున్నారు. తీర్పు చదివే వరకు కోర్టులోనే ఉన్నటువంటి వారికి కూడా తెలియనటువంటి అంశాన్ని ఇవాళ సుప్రీంకోర్టు తీర్పులను బీఆర్ఎస్ ముందే చెప్పేస్తుందంటూ కూడా ఇవాళ ఆరోపణలు గుప్పిస్తున్నారు. అయితే ఇతర Congress పార్టీ నాయకులు, Congress పార్టీ సోషల్ మీడియా కూడా ఇదే తరహా ఆరోపణలనే బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నాలు చేస్తుంది. ఇక కవిత జైలుకు వెళ్ళినటువంటి తర్వాత కేటీఆర్, హరీష్ రావు 2-3 సార్లు ఢిల్లీకి వెళ్లారు. ఈ సందర్భంగా బీజేపీతో బీఆర్ఎస్ పొత్తులు లేదా విలీనాలపైన పెద్దగా చర్చలు జరుగుతున్నాయని జోరుగా ప్రచారం మీద సాగుతుంది. వాటిని బీఆర్ఎస్ పార్టీ బలంగా ఖండించలేకపోతుంది వాస్తవానికి. ఇక ఇదే సమయంలో కవితకు బెయిల్ ప్రాసెస్లో వస్తుందని, కొంత తదుపరి విచారణలో బెయిల్ వస్తుంటూ కూడా కేటీఆర్ గతంలోనే 2-3 సార్లు కామెంట్లు చేయడం పెద్ద ఎత్తున అప్పట్లో రాజకీయంగా హాట్ టాపిక్ అయింది. ఇదంతా కూడా ఢిల్లీలో చర్చల మహిమేనంటూ ఇతర పార్టీల ప్రచారం చేయడానికి ఇదొక కారణంగా మారిందని చెప్పాలి. నిజానికి కవిత 5.5 నెలల తర్వాత ఆమె బెయిల్ నుంచి బయటకు వచ్చారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో దర్యాప్తు కూడా పూర్తయినందున సాక్ష్యాలను ప్రభావితం చేయటం, దర్యాప్తును ప్రభావితం చేయటం అన్న సమస్య ఉండదు కాబట్టి నిందితుల్ని బెయిల్ పైన పంపిస్తున్నారట్లుగా న్యాయవర్గాలు అంచనా వేస్తున్నాయి. కానీ కేటీఆర్ చేసినటువంటి ప్రకటనలు, ఢిల్లీ చర్చల పుకార్ల వల్ల కవిత బెయిల్ వెనకాల పొలిటికల్ డీల్ ఉందన్న ప్రచారం జరగడానికి ఒక బలమైనటువంటి కారణం అని అనుకోవచ్చని స్పష్టంగా అనేక రాజకీయ విశ్లేషణలు తెర మీదకి వస్తుంది. ఇక బీజేపీని ఇబ్బంది పెట్టాలనే Congress వాళ్ళైతే మాత్రం ఖచ్చితంగా Congress వాళ్ళకు ఒక అస్త్రం దొరికినట్టుగా చెప్పుకోవాలి. అందుకే తాజాగా బీజేపీ అగ్రనేతగా ఉన్నటువంటి హోంమంత్రిగా ఉన్నటువంటి అమిత్ షా కూడా కొంత గరం గరం సీరియస్గా అయినట్టుగా కొంత బీజేపీ నాయకులు చెప్తున్నారు. అసలే తొందరలోనే బీజేపీలో బీఆర్ఎస్ విలీనం చేస్తారనే ప్రచారం ఓవైపు జరుగుతోంది. అందుకోసం కవితకు బెయిల్ బీజేపీ ఇప్పిస్తోందని కూడా Cm Revanth Reddy సహా చాలామంది Congress పార్టీ నాయకులు ఏకంగా ఢిల్లీ వేదికగా మాట్లాడి కొంత చెప్పినటువంటి పరిస్థితి. అలాంటప్పుడు ఎంత జాగ్రత్తగా ఉంటే ఖచ్చితంగా అంత మంచిదంటూ కూడా బీఆర్ఎస్ పార్టీని బీజేపీ హెచ్చరించినట్టు తెలుస్తుంది. కానీ గతంలో ఎప్పుడూ బెయిల్పై విచారణ జరిగినా ఢిల్లీ వెళ్ళినటువంటి బీఆర్ఎస్ పార్టీ అగ్రనాయకులు, ఎమ్మెల్యేలు మంగళవారం బెయిల్ పైన విచారణ అనగానే ఏకంగా 20 మంది ఎమ్మెల్యేలతో ఢిల్లీకి వెళ్ళడం ఖచ్చితంగా ఆశ్చర్యానికి గురిచేసే అంశంగానే ఇవాళ రాజకీయాల్లో చర్చ జరుగుతోంది. మరి న్యాయస్థానం ఇచ్చే తీర్పును ఊహించి అలా చేస్తే గతంలో చాలాసార్లు జరగాలి, కానీ తీర్పు ముందే తెలిసినట్టుగా కేటీఆర్ వెళ్ళిపోయారు. అక్కడ ఉన్నటువంటి జాతీయ మీడియా ప్రతినిధులు అందరూ కూడా అందరి కళ్ళు కేటీఆర్ పైనే పడ్డాయి. ఇక తెలుగు మీడియాలో కూడా పెద్ద ఎత్తున వార్తలు ఆయన ఢిల్లీకి పయనమైనప్పటి నుంచి కూడా పెద్ద ఎత్తున వస్తూనే ఉన్నాయి. అందుకే అమిత్ షా కొంత ఈ అంశం మీద సీరియస్ అయినట్టుగా కూడా కొంత వార్తలు ప్రధానంగా చక్కర్లు కొడుతున్నాయి. ఇదంతా పుకార్లా లేకుంటే నిజమైనటువంటి సీరియస్గా అమిత్ షా ఈ తరహా వ్యాఖ్యలు చేశారా కూడా తెలియాల్సినటువంటి అవసరం ఉంది. మీరు ఇంతమంది ఎమ్మెల్యేలతో ఢిల్లీ రావాల్సినటువంటి అవసరం ఏంటని ఇవాళ అమిత్ షా బీఆర్ఎస్ పార్టీ నాయకుల్ని అట్లాగే బీజేపీ నాయకుల్ని కూడా క్వశ్చన్ చేసినట్టు తెలుస్తుంది. అటు న్యాయస్థానాల్ని ఇటు మమ్మల్ని అంటే బీజేపీ నాయకుల్ని కూడా అల్లరిపాలు చేస్తున్నారంటూ కూడా ఆయన కొంత ఆగ్రహం వ్యక్తం చేసినట్టుగా తెలుస్తుంది. వాస్తవానికి ఇందులో వాస్తవం ఉందా లేదా అనే అంశాన్ని పక్కన పెడితే మొత్తం మీద Kavitha bail, jail, Delhi liquor scam ఈ వ్యవహారం అంతా కూడా Congress పార్టీకి లబ్ధి జరుగుతుంది. బీజేపీ బీఆర్ఎస్ రెండు పార్టీలు కూడా ఇరుకున పడుతున్నటువంటి పరిస్థితి తెలంగాణ రాజకీయాల్లో స్పష్టంగా కనిపిస్తుంది. వాస్తవానికి ప్రజల్లో ఉన్నటువంటి బలమైనటువంటి చర్చ కూడా డీల్ ఫిక్స్ అయింది కాబట్టి కవితకు బెయిల్ వచ్చిందనే అంశం ప్రజల్లో బలమైనటువంటి చర్చ జరుగుతుంది. దీనికి అడ్డుకట్ట కూడా ఈ రెండు పార్టీలు కూడా వేయలేకపోతున్నటువంటి పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మీరు కూడా కవిత బెయిల్ అంశం పైన మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.